సామెతల గ్రంథం 10వ అధ్యాయం 7వ వాక్యం. చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకోవటం ఏంటంట? ఆశీర్వాదకరం అవుతుందంట. అయితే బైబిల్ చెబుతుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. హల్లెలూయా. ఒకసారి చేతులు ఎత్తండి, రెండు చేతులు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని బైబిల్ చెబుతుంది. ఇది రోమా పత్రికలో మనం చదువుతాం, పాత నిబంధనలో కూడా రాయబడింది. అయితే నీతిమంతుడు అనేవాడు ఎవడో లేకపోతే పరలోకం ఎవరి కోసం ఉంది? నీతిమంతుల కోసం. తర్వాత సరే, నీతిమంతులుగా మార్చబడిన తర్వాత పరలోకం పోతాం పాస్టర్ గారు అని మీలో ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు, తెలివి కలిగిన వాళ్ళు మాట్లాడచ్చు. ఇంకో మాట ఏంటంటే, జలప్రళయం సమయంలో ఆ తరము వారందరిలో నోవాహు నీతిమంతుడిగా కనబడ్డాడని బైబిల్ చెబుతుంది. అంటే నీతిమంతుల యొక్క క్రమం ఆ దినం నుంచే మనకి కొనసాగుతూ ఉంది. మరి పౌలు గారు ఏ ఉద్దేశంతో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని అన్నాడు అనేటటువంటి సందర్భాన్ని మరొకసారి మనం మాట్లాడుకుందాం. అయితే నీతిమంతులు ఉన్నారు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే, మా నాన్న నీతిమంతుడు కాదు, మీ నాన్న నీతిమంతుడు కాదు. అంటే మనుషులు అనేవాడు ఎవడో నీతిమంతుడు కాదు ఇప్పుడు ఉన్నటువంటి తరాలలో. ఆ దినాలలో మాత్రం మంచి భక్తిపరులు ఉన్నారు. వాళ్ళందరూ నీతిమంతులుగా నిర్ధారించబడ్డారు. అందుకనే వారు పరలోక రాజ్యానికి వెళ్ళారు. అయితే పరలోక రాజ్యం వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా మనిషికి నీతి కావాలి. నీతి అంటే ఏంటి అనంటే బైబిల్ మనకేం చెబుతుందంటే దేవుణ్ణి నమ్ముకోవడమే నీతి. దేవుణ్ణి నమ్ముకోవడమే నీతి. అయితే ఇక్కడ కూడుకున్నటువంటి మనందరం కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళమే. అంత మాత్రాన మనందరం నీతిమంతులం అవుతామా? అవం. అయితే దేవుణ్ణి నమ్ముకుంటే నీతి అనేటటువంటి మాట అబ్రహాము చెప్పాడు. అంత మాత్రమే కాక దానిని ఎత్తి చూపిస్తూ రోమాపత్రికలో పౌలు గారు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే అబ్రహాము గారి యొక్క జీవితాన్ని వ్యక్తపరుస్తూ రోమా సంఘానికి పౌలు గారు తెలియజేస్తూ ఉంటున్నాడు, అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది అనే మాటలో చాలా అర్థం ఉంది దేవుని పిల్లలారా. మనం ఏం చేస్తామంటే ఆ మాటను అలా లైన్ చదివేసి అయిపోయింది. కానీ ఆ ఒక్క లైన్లోనే అబ్రహాము జీవితం అంతా దాగి ఉంది అనే సత్యాన్ని మనం మర్చిపోతా ఉన్నాం. అంటే ఆయన నిద్రించేటప్పటి ప్రవర్తన, మేల్కొన్నప్పటి ప్రవర్తన, నడుస్తున్నప్పటి ప్రవర్తన, తన భార్యతో కలిసి జీవిస్తున్నప్పటి ప్రవర్తన, పిల్లలు లేనప్పుడు తను పడినటువంటి యాతన, పిల్లలు కలిగిన తర్వాత తను పడినటువంటి సంతోషకరమైనటువంటి దినాలు, మరి ఇస్సాకు పాలు విడిచిన దినమందు ఆయన చేసినటువంటి గొప్ప విందు, ఇవన్నీ కూడా దేవుని పిల్లలారా ఆ ఒక్క లైన్లోనే మిళితమై ఉన్నాయి. అయితే ఈ ఒక్క లైన్ గురించి మనం మాట్లాడుకుంటూ వెళ్తే సమయం అతీతమైపోయింది కాబట్టి, అబ్రహాముతో పాటు పరలోక రాజ్యంలో ఇంకొక వ్యక్తి ఉన్నాడు. దానిని బైబిల్ మనకు క్షుణ్ణంగా తెలియజేస్తా ఉంది. అంటే పరలోక రాజ్యం వెళ్ళాలంటే నీతి ఒకటేనా మనకు కావాల్సింది? నీతి కాకుండా ఇంకేదైనా కావాలా? ఎందుకంటే వాక్యం ఏం చెబుతుందంటే నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. ఎవరిని పడితే వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకుంటే మన సమయం వ్యర్థమైపోయింది. ఒకళ్ళ గురించి మనం ఏదైనా ఒక సందర్భంలో అరుగు మీద కూర్చోనో చెట్టు కింద కూర్చోనో కొన్ని మాటలు మనం మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆ మాటలలో గనక నీతిమంతులను మనం జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదం. అలా కాకుండా మనం పర్టికులర్గా ఒక మనిషి పేరు పెట్టి ఆ మనిషిని ఆరిపోసుకుంటూ, ఒక స్త్రీ పేరు తీసుకొచ్చి ఆమెను ఆరిపోసుకుంటూ, ఒక కుటుంబాన్ని తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా దూషిస్తూ దుర్మార్గమైనటువంటి నిందలు వేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు ఆశీర్వాదం రాదు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదం. మనతో తగాద పెట్టుకున్న వాళ్ళని, మనమంటే గిట్టని వాళ్ళని, మనకు నచ్చని వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకున్నాం అనుకోండి, మనకు దీవెన రాదు. మనం దీవించబడాలి అని అంటే, మనం ఆశీర్వదించబడాలి అని అంటే నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు నీతిమంతులు అని అంటే బైబిల్ అంటే వాక్యానుసారంగా నడుస్తున్నటువంటి వ్యక్తులు నీతిమంతులు. అయితే మీరు ఇద్దరుగా ముగ్గురుగా కూర్చున్నప్పుడు మీకు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేటటువంటి మాటలు మాట్లాడుకున్నట్లయితే మీరు పరలోక రాజ్యానికి చేరుకునేటటువంటి అవకాశం కూడా కూసింత ఉండడానికి అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే నలుగురు ముగ్గురుగా మనం కూర్చున్నప్పుడు మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఏంటి అని అంటే నీతిమంతులను గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును అని మనం చదువుకున్నటువంటి వాక్యంలోనే కింద రెండవ మాటగా రాయబడింది. అంటే నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటేనేమో ఆశీర్వాదకరం అంట, భక్తిహీనులను జ్ఞాపకం చేసుకుంటేనేమో అసహ్యం అంట. ఇప్పుడు అసహ్యత పుట్టించింది ఎవరికి? అసహ్యత పుట్టించింది ఆశీర్వాదమేమో మనకొచ్చింది నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే. భక్తిహీనుల పేరును కనుక మనం తలుచుకున్నట్లయితే ఒకవేళ దేవునికి అసహ్యత రావచ్చేమో మన మీద. వ్యర్థమైన మాటలను బట్టి, పనికిమాలిన మాటలను బట్టి మనం మాట్లాడుతూ ఉంటే మన విలువైనటువంటి సమయాన్ని ఎదుటి వ్యక్తిని ఆరిపోసుకోవడానికి మనం ఉపయోగించినట్లయితే దేవుని పిల్లలారా, మనకు మన మీద దేవునికి అసహ్యత పుట్టిద్ది అనే విధంగా కూడా ఈ వాక్యాన్ని మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉంది. అయితే దేవుని పిల్లలారా, ఇప్పుడు మనం నీతిమంతులను గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. అబ్రహాము నీతిమంతుడు అనే సంగతి మనకు అర్థమైంది. అబ్రహాం అంటే మరి దేవుని కృపను బట్టి విశ్వాసులకి తండ్రి కాబట్టి, ప్రారంభంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి సరిపోయింది, ఓకే. కానీ అబ్రహాము తర్వాత నీతిగా బ్రతికి పరలోక రాజ్యం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. దీనిని మనకి క్లియర్ గా దేవుని పిల్లలారా బైబిల్ చెబుతా ఉంది. ఇందాకలా బాబాయ్ గారు చెబుతూ ఉన్నాడు, ఒక దొంగ దేవునితో పాటు పరదైసుకు వెళ్ళాడు. అయితే దేవుడు ఏమన్నాడంటే, యేసుక్రీస్తు ఏమన్నాడంటే, నీవు నాతో నేడు పరదైసులో ఉంటావు అన్నాడు. ఉన్నాడా లేదా అనేది బైబిల్ చెప్పట్లేదు. విశ్వాసం కలిగిన వాళ్ళు, బైబిల్ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఉండే ఉంటాడు అని తెలుసుకుంటారు, గ్రహించుకుంటారు. కానీ అసలు బైబిల్లో క్లియర్ గా పరలోక రాజ్యములో ఉన్నటువంటి మనుషులను ఇప్పుడు మనం చూద్దాం. లూకా సువార్త 16వ అధ్యాయంలో 25వ వాక్యాన్ని మనం చదివితే అక్కడ శ్రేష్టమైనటువంటి వ్యక్తులు, పరలోక రాజ్యములో ఉన్నటువంటి వ్యక్తులు, వారు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు, వారు సంభాషిస్తున్నటువంటి సంభాషణ మనకు వినపడతా ఉంది. చదవండి 16:25.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు
కుమారుడా, నీ జీవిత కాలమంతా నీకిష్టమైనట్లుగా సుఖము అనుభవించావు, అలాగననే లాజరు కష్టమును అనుభవించనని.
నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి. అలాగుననే లాజరు కష్టమును అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము.
చప్పట్లు కొడదాం ఒకసారి దగ్గరగా. అందరూ కొట్టట్లా చప్పట్లు, కొంతమంది కొడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అబ్రహాము ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు, ఒక వ్యక్తికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే, అగ్నిలో వేదన పడుతూ యాతన పడుతూ ఆ ధనవంతుడు ఏమంటున్నాడంటే, అయ్యా అబ్రహాము రొమ్మునున్నటువంటి లాజరు, నీ రొమ్మునున్నటువంటి లాజర్ను పంపించి ఒక్క చుక్క నీళ్ళైనా నా నోట్లో వేసేటట్టు సహాయం అని ఆ సందర్భంలో మాట్లాడుతా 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 ఉన్నప్పుడు దేవుని పిల్లలారా, ఈ అబ్రహాం ఏమంటున్నాడంటే, ఇదిగో నువ్వు జాగ్రత్తగా విను, జాగ్రత్తగా ఆలోచించు, నువ్వు వేదన పడే స్థలంలో ఉన్నావు, వేదనను అనుభవిస్తా ఉన్నావు, యాతనను అనుభవిస్తా ఉన్నావు. అయితే నువ్వు వేదన పడడానికి, ఈ పేద లాజరు సంతోషంగా ఉండడానికి గల కారణం ఏంటి అనే దానికి వివరణిస్తూ ఉంటున్నాడు. నువ్వేమో చదవండిరా, ఏమంటున్నాడు?
అందుకు
అందుకు
అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు
నీవు నీ జీవిత కాలమందు
నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
చాలు చాలు. ఇక్కడ నువ్వు వేదన అనుభవించడానికి, నువ్వు నరకంలో పడడానికి, నువ్వు అగ్నిగుండంలో ఉండడానికి గల కారణం ఏంటంటే, నీ జీవిత కాలం అంతా, అంటే తల్లి గర్భంలో నుండి భూమి మీద పడింది మొదలుకొని మట్టిలో కప్పెట్టేంత వరకు నువ్వు ఎలా జీవించావంటే నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవించావు. నా ఇష్టం నాది, నా డబ్బు నాది, నేను తాగుతాను, నా శరీరం నా బలం, నేను తిరుగుతాను, లేదంటే నా కుటుంబం నా ఇష్టం వచ్చినట్టు హింసిస్తాను, నా ఇష్టం వచ్చినట్లు కొడతాను, నా భార్య నా ఇష్టం నేను కొడతాను, నా భర్త నా ఇష్టం నేను తిడతాను, నా కొడుకు నా కూతురు నా ఇష్టం నేను ఏ రకంగా సరే వారిని హింసిస్తాను, లేదంటే నాకున్నటువంటి ధన బలముతో, అంగబలముతో, డబ్బు బలముతో, జ్ఞానముతో, తెలివితో ఎవడిని ఏదైనా చేస్తాను, నీకెందుకో?
అనేవాళ్ళు లేకపోలేదు. ఇలాంటి వాళ్ళ గురించి బైబిల్ ఏం చెబుతుందంటే, నీ ఇష్టం వచ్చినట్లు కనుక నువ్వు జీవించావు అని అంటే, ఆ ఇష్టంలో కనుక వాక్యం ఉంటే ఇబ్బంది లేదు. వాక్యానుసారంగా, వాక్యం అంటే ఇష్టం లేని వాళ్ళు నీ దగ్గరకు వచ్చి ఏందిరా నువ్వు పెద్ద భక్తిపరుడు అయినట్టు ఎలాగ నడుస్తున్నావేంది అని అన్నప్పుడు నీ ప్రవర్తన కనుక వాక్యానుసారంగా ఉంటే ఇబ్బంది లేదు. వాక్యానుసారంగా ఉంటే ఇబ్బంది లేదు. వాక్యానికి అనుకూలంగా లేకుండా, తల్లిదండ్రులకు అనుకూలంగా లేకుండా, సమాజానికి అనుకూలంగా లేకుండా, గవర్నమెంట్ యొక్క రూల్స్ విరుద్ధంగా కనుక మనం జీవించినట్లయితే, I mean మన ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే మనం ఖచ్చితంగా ఎక్కడ ఉంటామంట? వేదన అనుభవించే స్థలంలో, అనగా పాతాళములో, అగ్నిగుండంలో మనం ఉంటాం. మన ఇష్టానుసారంగా మనం జీవించడానికి అవకాశం లేదండి. ఇప్పుడు మనం నీతిమంతుడైనటువంటి లాజరును జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకంటే నీతిమంతులు ఎక్కడ ఉంటారు? పరలోకంలో ఉంటారు. అబ్రహాము రొమ్మున ఉన్నటువంటి పేద లాజరుని ఈ అగ్నిగుండంలో ఉన్నటువంటి ధనవంతుడు ఎలా చూస్తున్నాడంట? నెమ్మది అనుభవించే స్థలంలో చూస్తున్నాడంట. ఇప్పుడు వీళ్ళిద్దరు పరలోక రాజ్యంలో ఉన్నారు. ఈ దేవుని కృపను బట్టి పరదైసులో అని కూడా మనం అనుకోవచ్చు. అయితే అక్కడ ఉన్నటువంటి వీళ్ళను చూస్తూ లాజరుని గురించి అబ్రహాము సాక్ష్యం ఏమిస్తున్నాడు చదవండి.
అలాగుననే లాజరు కష్టమును అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. లాజరు ఏమనుభవించాడంట? కష్టాన్ని అనుభవించాడంట. ధనవంతుడు ఏమనుభవించాడంట? ఇష్టాన్ని అనుభవించాడంట. అంటే తన ఇష్టం వచ్చినట్లు తాను జీవించేసరికి నరకానికి వెళ్ళాడు. ఇతను మాత్రం వాక్యాన్ని పట్టుకొని వాక్యానుసారంగా కష్టమైనప్పటికీ ఆ ప్రకారమే జీవించేసరికి అబ్రహాము రొమ్మునున్నాడు. ఈ సంగతిని ఎవరు చెబుతున్నారంటే అబ్రహాము. పరదైసులో, పరలోక రాజ్యంలో నెమ్మది పొందేటటువంటి స్థలములో ఉన్నటువంటి అబ్రహాము చెబుతున్నాడు. వేదన పొందుతున్నటువంటి స్థలములో ఉన్నటువంటి ధనవంతుడితో చెబుతున్నాడు. ఇంకో మాట అంటున్నాడు, జ్ఞాపకం చేసుకో, తను కష్టాన్ని అనుభవించాడని జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఇది నాన్న కష్టపడే వారిని ఎవరో జ్ఞాపకం చేసుకోరండి. సుఖాన్ని అనుభవించే వాళ్ళు, సుఖ సౌఖ్యమైనటువంటి జీవితాన్ని అనుభవించే వాళ్ళని చప్పట్లు కొట్టి, క్లాప్స్ కొట్టి అనేక రకాలుగా వారిని హై లెవెల్కి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ కష్టపడే వాళ్ళని, కష్టాన్ని అనుభవించే వాళ్ళని చాలా మంది దినాన గుర్తించట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళకు వాక్యం తెలియట్లేదు. వాక్యం ఏం చెబుతుందంటే, నీ మనస్సుకు నచ్చినట్లు నువ్వు చేసావంటే నువ్వు నరకానికే. నా బలం నాది, నా ఇష్టం, నా సంపాదన, నా ఉద్యోగం, నా బండి, నా ఇల్లు అని నువ్వు అనుకున్నావు అనుకో, దేవుని పిల్లలారా, నీకు యాతన తప్పదు అనే సంగతిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. వాక్యం నిన్ను ప్రేరేపించినప్పుడు కష్టమైన దేవుణ్ణి నువ్వు అంగీకరించిన తర్వాత, దేవుణ్ణి నువ్వు సొంత రక్షకునిగా స్వీకరించిన తర్వాత, నీ మనస్సును నువ్వు మార్చుకున్న తర్వాత, నీ ప్రాణాత్మ దేహాలను దేవునికి సమర్పించుకున్న తర్వాత, అది కష్టమైనా, వేదనైనా, యాతనైనా, శ్రమ అయినా, ఇంకొకటి ఏదైనప్పటికీ దేవుని పిల్లలారా, ఆ మార్గములోనే మనం నడవాలి తప్ప సుఖాన్ని అనుభవిస్తూ మధ్యలో త్రోవ తప్పి మనం వెళ్ళకూడదు. దేవుని వాక్యానికి విరోధంగా జీవించకూడదు. ప్రార్థన భక్తి ప్రారంభములో దేవుని పిల్లలారా, మనకు శ్రేష్టమైనటువంటి విశ్వాసం ఉండిద్ది, శ్రేష్టమైనటువంటి భక్తి ఉండిద్ది. అప్పుడు మనం చేసే పనులు ఎలా ఉంటాయి అంటే, ఇసుక పనికి పోయినా ప్రార్థన చేస్తాం, మిరగాలకు పోయినా ప్రార్థన చేస్తాం, మరి కలుపుకు పోయినా ప్రార్థన చేస్తాం, మిరపకాయలు తొక్కుడుకు పోయినా మనం ప్రార్థన చేస్తాం. కానీ సమయం గడిచే కొద్దీ, కాలం గడిచే కొద్దీ భక్తి ఎక్కువైపోయేసరికి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, నేను ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుని వచ్చానండి. అప్పుడు చేసుకున్నావుగా ప్రార్థన. అంటే ఇప్పుడు నువ్వు భక్తిలో బీఈడి ఇంకా ఇంకా హై స్టేజ్కి వెళ్ళిపోయావు కదా, అందుకని నీకు ప్రార్థన చేసుకోవాలంటే సిగ్గు వచ్చేస్తుంది. చిన్నప్పుడు పిల్లలు బట్టలు లేకుండా తిరుగుతారు, పెద్ద అయిన తర్వాత తిరుగుతారా? తిరగరు. కారణం ఏంటంటే వాళ్ళ జ్ఞానం వచ్చింది, సిగ్గు వచ్చింది. కానీ దేవుని పిల్లలారా, ప్రార్థన విషయంలో నువ్వు సిగ్గుపడ్డావా? ప్రార్థన విషయంలో నువ్వు వెనకబడ్డావా? దేవుడు నీకు చెబుతున్నాడు, నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావు కాబట్టి ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఉంటారు? నువ్వు ప్రార్థన విషయంలో సిగ్గుపడుతున్నావు, జ్ఞాపకం చేసుకో. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు ఎదుటి వారికి మాదిరికరంగా ఉండాలనే సంగతిని మర్చిపోతున్నావు. నువ్వు నీ కుటుంబానికి మాదిరికరంగా ఉండాలనే సంగతిని మర్చిపోతున్నావు. ఓ తల్లి, నువ్వు నీ కుమార్తెకు మాదిరికరంగా ఉండాలి. ఓ తండ్రి, నీ కుమారుడికి నువ్వు మాదిరికరంగా ఉండాలి. ఓ సేవకుడా, సేవకురాలా, నువ్వు నీ సంఘానికి మాదిరికరంగా ఉండాలి. ఓ నాయకుడా, నీ ముఠాకు నువ్వు మాదిరికరంగా ఉండాలి. ఓ పార్టీ నాయకుడా, నీ యొక్క మనుషులకు నువ్వు మాదిరికరంగా ఉండాలి. మాదిరికరంగా కనుక నువ్వు లేకపోతే నీ కుటుంబం నాశనం అయ్యే అవకాశం, నిన్ను వెంబడించే వాళ్ళు నాశనం అయ్యే అవకాశం ఉంది, నీ భార్య నాశనం అయ్యే అవకాశం ఉంది, నీ భర్త నాశనం అయ్యే అవకాశం ఉంది, నీ కుటుంబం నాశనం అయ్యే అవకాశం ఉంది. నీతిమంతులను జ్ఞాపకం చేసుకొని వారి అడుగు జాడలలో మనం అందరము నడుచుదము గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహిమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఈ సమయంలో చెప్పబడిన ఈ కొద్ది మాటల్లో మర్మాన్ని, సారాంశాన్ని జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కరు గ్రహించి ఆ ప్రకారం జీవించి వారి సొంత ఇష్టాలను చంపుకొని, సొంత మాటలను చంపుకొని, సొంత తలంపులను చంపుకొని, కష్టమైనప్పటికీ కూడా వాక్యాన్ని అనుసరించి బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములలో నడిచి ఎల్లప్పుడూ ఈ కుటుంబం కోసం, ఇస్రాయేల్ గారి కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ ఒకరిని గురించి తెలిసినా తెలియకపోయినా చెడు మాట్లాడకుండా ఉండి, నిందలు వేయకుండా ఉండి, నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవించి ఎప్పుడు చనిపోయినా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునేటటువంటి క్రమముతో కూడినటువంటి భక్తిని అనుసరించి అన్వయించి నిన్ను మహిమపరిచేటట్లుగా జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కరిని మీరు ప్రేరేపించమని, మా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు శ్రేష్టమైన నామముని ప్రార్థనను సమర్పించి అడిగిన ప్రతి దానిని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.